ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. ఓటమి ఎరగని జట్టుగా రోహిత్ సేన సెమీఫైనల్ నుంచి ఫైనల్కు చేరుకుంది. అయితే ఆస్ట్రేలియాతో దుబాయ్ వేదికగా మంగళవారం జరిగిన సెమీఫైనల్లో టీమిండియా 4 వికెట్ల తేడాతో అద్భుతమైన గెలుపును సాధించింది. మరోసారి విరాట్ కోహ్లీ అసాధారణ బ్యాటింగ్తో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ గెలుపుతో వన్డే ప్రపంచ కప్ 2023 ఫైనల్లో ఆసీస్ చేతుల్లో ఎదురైన పరాజయానికి టీమిండియా లెక్క సరిచేసి ప్రతీకారం తీర్చుకుంది. అంతేకాకుండా విరాట్ కోహ్లీ అసలు ఈ తన కొట్టిన ఇన్నింగ్స్ మొత్తంలో చూసినట్టయితే ఒకే ఒక్క ఫోర్, మిగతావన్నీ క్విక్ సింగిల్స్ అలాగే క్విక్ డబుల్స్తో మ్యాచ్ నడిపించాడు. అంటే తన స్టామినా కానీ తన ఆట తీరును కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంటోంది క్రికెట్ ప్రపంచం. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 49.3 ఓవర్లలో 264 పరుగులకు ఆల్అౌట్ అయింది. స్టీవ్ స్మిత్ 73 పరుగులు, అలెక్స్ క్యారీ 61 పరుగులు, అంటే ఇద్దరు హాఫ్ సెంచరీలతో రాణించగా షమి 3 వికెట్లు తీసి వరుణ్ చక్రవర్తి, జడేజా 2 వికెట్లు పడగొట్టి బాగానే రాణించారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ 48.1 ఓవర్లో 267 పరుగులు చేసి అద్భుతమైన గెలుపు సాధించింది. విరాట్ కోహ్లీ 98 బంతుల్లో 5 ఫోర్లతో 84 పరుగులు చేసి సెంచరీ చేజార్చుకోగా శ్రేయస్ అయ్యర్ 45 పరుగులు చేశాడు. తను కూడా హాఫ్ సెంచరీని పాపం త్రుటిలో తప్పించుకున్నాడు, అంటే మిస్ చేసుకున్నాడు. కేఎల్ రాహుల్ 42 పరుగులు చేయగా హార్దిక్ పాండ్యా 28 పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. నిజానికి విరాట్ కోహ్లీ అంత అద్భుతమైన 84 పరుగులు చేశాడు అంటే ఆ పరుగులు వృధా కాకుండా ఆఖరిలో కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా మూల స్తంభాల్లా నిలిచి జట్టును గెలిపించారు. ఎందుకంటే అప్పటి వరకు గేమ్ నెక్ టు నెక్ ఉందన్నమాట, అసలు బంతి టు బంతి అన్నట్టుగా ఉంది. ఇక హార్దిక్ పాండ్యా 3 సిక్స్లతో అద్భుతమైన ఫోర్తో కీలకమైన ఇన్నింగ్స్ ఆడి భారత్కు విజయాన్ని అందించాడు. ఇక కేఎల్ రాహుల్ కూడా ఆఖరిగా మంచి సిక్స్ను కొట్టి ఇక విజయాన్ని అందించాడు మన భారత జట్టుకి. లక్ష్య ఛేదనలో టీమిండియాకు ఆశించిన శుభారంభం దక్కలేదు. ఓపెనర్ గిల్ మరొకసారి 8 పరుగులతో తీవ్రంగా నిరాశపరిచాడు. అయితే ఇక బెన్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దూకుడుగా ఇన్నింగ్స్ మొదలుపెట్టిన రోహిత్ 2 లైఫ్లు ఇచ్చినా కూడా సద్వినియోగపరచుకోకుండానే అతను కూపర్ బౌలింగ్లో వికెట్ల ముందు బోల్తా పడ్డాడు. అప్పుడు రివ్యూ తీసుకున్నా ఫలితం లేకపోయింది. అప్పుడు తనకి వ్యక్తిగతంగా 28 పరుగులే చేశాడు. ఈ పరిస్థితిలో శ్రేయస్ అయ్యర్, కోహ్లీ ఇద్దరు కూడా ఇన్నింగ్స్ చక్కదిద్ది జట్టును ముందుకు నడిపించారు. దాంతో పవర్ ప్లేలో భారత్ 2 వికెట్లకు 55 పరుగులు చేసింది. అనంతరం ఇదే జోరు కనబరిచిన ఈ జోడీ వీలు చిక్కినప్పుడల్లా బంతిని బౌండరీకి తరలించింది. క్విక్ సింగిల్స్, క్విక్ డబుల్స్తో పరుగులు చేసింది. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ 53 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరొక వైపు అయ్యర్ అనవసరమైన షాట్తో హాఫ్ సెంచరీ చేజార్చుకున్నాడు. ఆడమ్ జంపా బౌలింగ్లో కట్ షాట్ ఆడబోయి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 91 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది.
అయితే క్రీజ్లోకి వచ్చిన అక్షర్ పటేల్తో కోహ్లీ ఇన్నింగ్స్ ముందుకు నడిపించాడు. కోహ్లీ తనదైన స్టైల్లో పరుగులు చేస్తే అక్షర్ పటేల్ భారీ షాట్లు ఆడే ప్రయత్నం చేశాడు. అయితే అతన్ని నాథన్ ఎల్లిస్ క్లీన్ బౌల్ చేయడంతో ఇక నాలుగవ వికెట్కు నమోదైన 44 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే ఇక బ్యాటింగ్కు వచ్చిన కేఎల్ రాహుల్తో కోహ్లీ ఆచితూచి ఆడాడు. కానీ ఇద్దరు నెమ్మదిగా ఆడటంతో 39 బంతుల వరకు ఒక బౌండరీ రాలేదు. ఆ తర్వాత రాహుల్ అత్యద్భుతమైన షాట్స్తో చెలరేగి ఒత్తిడిని తగ్గించాడు. అయితే భారీ షాట్ ఆడిపోయి కోహ్లీ కూడా క్యాచ్అవుట్గా వెనుతిరగడం, సెంచరీ చేజార్చుకోవడం జరిగింది. దాంతో మ్యాచ్ కాస్త ఉత్కంఠభరితంగా మారిపోయింది. హార్దిక్ పాండ్యా తనదైన శైలిలో భారీగా 3 సిక్సులు బాది మళ్లీ టీమిండియాకు ఒత్తిడి తగ్గించి మ్యాచ్ని ట్రాక్లో పెట్టాడు. విజయం ముంగిట హార్దిక్ పాండ్యా భారీ షాట్ ఆడే ప్రయత్నంలో క్యాచ్అవుట్గా వెనుతిరగా జడేజా సహాయంతో కేఎల్ రాహుల్ భారీ సిక్సర్తో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.